నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేసి ఎక్కడెక్కడ మద్యం ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటిని గుర్తిస్తూ ఉన్నారు. వాటిని గుర్తించి అక్కడ అనేక మంది ప్రవాసులను అరెస్టు చేసినట్టు పోలీసులు తెలిపారు. General Department of Criminal Investigation, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం, General Department of Criminal Evidence మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమన్వయ దర్యాప్తుల తరువాత, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు ఉప ప్రధాన మంత్రి ఆదేశాల మేరకు ప్రత్యేక పర్యవేక్షణలో మనం చూసుకుంటే సాల్మియాలో కానీ కువైట్లోని అనేక ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి మద్యం ఉత్పత్తి చేస్తూ మద్యాన్ని విక్రయిస్తూ ఉన్న వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పేసి, అలాగే ఇందులో భారతీయులు ఉన్నారు, నేపాలీయులు ఉన్నారు, బంగ్లాదేశీయులు ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భారతీయులు, నేపాలీయులు, బంగ్లాదేశీయులు మాత్రమే ప్రస్తుతానికి అరవై ఏడు మందిని అరెస్ట్ చేసినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారన్నమాట. అందులో భారతీయులు ఉన్నారు, నేపాల్కు సంబంధించిన వారు ఉన్నారు, బంగ్లాదేశీయులు ఉన్నారు. అంటే వీళ్ళంతా మనం చూసుకుంటే ఒక నెట్వర్క్గా ఏర్పడి కువైట్లోని ప్రవాసులను టార్గెట్ చేసుకొని వారికైతే ఈ యొక్క మద్యాన్ని అయితే అమ్ముతూ ఉన్నారని చెప్పేసి, అలాగే వీళ్ళు మద్యం తయారు చేసేటప్పుడు విషపూరిత రసాయనాలు, విషపూరిత పదార్థాలు వాడుతూ ఉన్నారు. ఇవి తాగడం వల్ల మనిషి ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని చెప్పేసి, అలాగే వీరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ప్రచార సమయంలో పోలీసులు ముప్పై నాలుగు మంది వాంటెడ్ వ్యక్తులను కూడా అరెస్టు చేశామని చెప్పేసి, మీథనాల్ యొక్క ప్రాణాంతక ప్రభావాల గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కఠినమైన హెచ్చరిక జారీ చేసింది. దాని వినియోగం మరణానికి కారణమవుతూ ఉందని చెప్పేసి, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలను ఉత్పత్తి చేసి రవాణా చేసేవారిని ప్రోత్సహించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే ఈ యొక్క నెట్వర్క్ను నిర్వీర్యం చేయడం, ఫ్యాక్టరీలు మరియు పంపిణీ ద్వారాలను స్వాధీనం చేసుకున్నాము. కువైట్ దేశం ఎదుర్కొంటూ ఉన్న అత్యంత తీవ్రమైన ప్రజా ఆరోగ్యం మరియు భద్రతా ముప్పులలో ఇది కూడా ఒకటని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతానికి అరవై ఏడు మందిని అయితే అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయుల యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రాణాలతో వాళ్ళు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.